హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను మొన్న బుధవారం రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా మార్నింగ్ 6:15 అయితే అవుతుంది. సో నిద్ర లెగిసిన వెంటనే అలా బాల్కనీలోకి అయితే వచ్చి వెదర్ని చూసేటప్పటికల్లా ఇప్పుడిప్పుడే సూర్యుడు అదంతా కూడా ఉదయిస్తూ కనిపించారు. చాలా మంచిగా అయితే అనిపించిందండి. కొబ్బరి చెట్ల నుంచి గాలి కూడా చాలా చల్లగా చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. బట్ ఇంకా ఎక్కువసేపు అయితే బయట ఉండలేం కదా. సో ఇంకా లోపలికి అయితే వచ్చేసి ఇంకా వంట, బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. సో స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా ఆన్ టైంకి మనం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వాలి అంటే ఇంకెక్కువసేపు అయితే ఇంకా బాల్కనీలో నుంచి వెదర్ని అవన్నీ కూడా ఎంజాయ్ చేయలేము. సో ఇంకా అయితే నేను లోపలికి అయితే వచ్చేసాను. ఈ రోజు అయితే నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అనేది షూట్ చేశాను. సో వ్లాగ్ అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే చూసిన తర్వాత మీకు వీడియో అనేది ఎలా అనిపించిందో కూడా ఒక మంచి కామెంట్ రాస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే ఇంకా లేచిన తర్వాత బ్రష్ అదంతా కూడా చేసేసుకుని వైట్ రైస్ అయితే కుక్ చేసేస్తున్నానండి సైమల్టేనియస్గా. ఈ రోజు మా పాప వాళ్ళ స్కూల్లో ఏంటి అంటే వాళ్ళ ఈవీఎస్ మేడము ఏదన్నా సరే మిల్క్ ప్రొడక్ట్స్తో ఒక రెసిపీ అనేది ప్రిపేర్ చేసి తీసుకురమ్మన్నారంట. సో అందు గురించి అని చెప్పేసి ఈ రోజు సింపుల్గా సేమియా అనేది ప్రిపేర్ చేసేస్తున్నానండి. సో సేమియా అనేది సింపుల్గా అయిపోతుంది కదా, సో అది. సో ముందుగా ఏంటంటే మూకుడులో కొంచెం నెయ్యి అదంతా కూడా వేసుకున్నాను. సో నెయ్యి అదంతా కూడా కరిగిన తర్వాత ముందుగా జీడిపప్పు అనేది ఫ్రై చేసేసుకున్నాను. మీ దగ్గర కొంచెం కిస్మిస్ ఉన్నా సరే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర లేక వేయలేదు. జీడిపప్పు తీసేసుకున్న తర్వాత అదే నేతిలో ఒక గ్లాస్ దాకా ఇంకా సేమియా అదంతా కూడా ఫ్రై చేసేసుకున్నానండి. మంచిగా అయితే ఫ్రై అయింది. సో సైమల్టేనియస్గా పాలు అవన్నీ కూడా స్టవ్ మీద పెట్టేసుకుని బాయిల్ చేసేసుకున్నాను. సో సేమియా ఎప్పుడైనా సరే ప్రిపేర్ చేసుకునేటప్పుడు సేమియా ముందు పాలల్లో షుగర్ అదంతా కూడా వేయకుండా మనం ఫ్రై చేసిన సేమియా అదంతా కూడా వేసేసి అది మ్యాక్సిమం ఒక 70 to 80% అదంతా కూడా కుక్ అయిపోయిన తర్వాత మనం షుగర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు సేమియా అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. నేను మెజర్మెంట్ అయితే ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను కదండి, అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా షుగర్ అనేది తీసుకున్నాను. చాలా మంచిగా అయితే వచ్చిందండి. సేమియా అనేది లూజ్ లూజ్గా అంటే మనకి గట్టిగా కాకుండా లూజ్గా రావాలి అనుకుంటే పాలదంతా కూడా కొంచెం ఎక్కువే పడుతూ ఉంటుంది. సో ఇంకా చూస్తున్నారు కదా, మంచిగా కుక్ అయిపోయిన తర్వాత సేమియా అందులో షుగర్ అదంతా కూడా వేసాను. షుగర్ అదంతా కూడా మెల్ట్ అయిన తర్వాత కొంచెం మనకు పలుచగా అయితే వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం ఒక 2-3 ఎలాచీలు అవన్నీ కూడా దంచేసి ఇంకా నేను అందులో అయితే వేసేసాను. మిక్స్ చేసేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా జీడిపప్పు వేసేసుకుంటే మనకి సేమియా అనేది రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి ఈ రెసిపీ అయితే ఎంచుకున్నాను. మామూలుగా పన్నీర్ కర్రీ ఏమన్నా సరే చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ మార్నింగే ఇంకా హడావుడిగా ఉంటుంది కదా, ఇది సింపుల్గా అయిపోతుంది అని చెప్పి సేమియా అనేది ప్రిపేర్ చేసేసానండి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే ఎర్రగోధుమ నూకు ఉప్మా అనేది ప్రిపేర్ చేశాను. బేసికల్లీ ఇలాంటి ఉప్మాలు అయితే నేను మూకుడులో చేస్తూ ఉంటాను. త్వరగా అవ్వాలి అంటే కుక్కర్లో అయితే చేసేస్తూ ఉంటాను అనమాట. బ్రేక్ఫాస్ట్గా అయితే ఉప్మా అనేది ప్రిపేర్ చేశాను. అండ్ ఈరోజు తన లంచ్ బాక్స్ అని చెప్పి లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. ఓవరాల్గా అయితే లంచ్ బాక్స్కి లెమన్ రైస్, అలాగే ఇంకా సేమియా అదంతా కూడా సెపరేట్గా టంబ్లర్లో అయితే వేసేసాను. అండ్ స్నాక్స్కి వచ్చేటప్పటికల్లా పొటాటో చిప్స్, అలాగే బార్బన్ బిస్కెట్స్ అయితే ఇంకా పెట్టానండి ఒక రెండు. ఈ బార్బన్ బిస్కెట్స్ ఏంటంటే మా వారికి మా పాపకి అయితే చాలా చాలా ఇష్టం. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. మీలో ఎంతమందికి ఈ బార్బన్ బిస్కెట్స్ ఇష్టమో కూడా కింద కమెంట్స్లో అయితే షేర్ చేయండి. సేమియాకు ఒక స్పూను, అలాగే ఇంకా లెమన్ రైస్కి ఒక స్పూన్ అయితే పెట్టాను. ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్ళిన ఫుడ్ ఐటమ్ మిల్క్ ప్రోడక్ట్స్తో ఏదైనా ఐటమ్స్ చేసుకుని తీసుకురమ్మన్నారని చెప్పేసి అన్నాను కదా, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేసుకోవాలని చెప్పి మేడం అయితే చెప్పారంట. సో అందు గురించి అని చెప్పి కొంచెం ఎక్కువే పెట్టాను. సో ఇంక ఇక్కడ అయితే తన బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంకా మా హస్బెండ్ అయితే తినిపిస్తున్నారండి. ముందు రోజు ఈవినింగ్ అంట స్కూల్లో టైక్వాండా అదంతా కూడా నేర్పించారంట. సో ఇంకా అది ఎలా ప్రాక్టీస్ చేయించారు అదంతా కూడా ఇక్కడ అయితే చూపిస్తూ ఉన్నది. సో ఈ రోజు అయితే మార్నింగ్ లెగ్సిన వెంటనే ఆయిల్ అదంతా కూడా రాసేసానండి. ఆయిల్ రాస్తేనే నైనిక మా హెయిర్ అదంతా కూడా మనం చెప్పిన మాట అయితే వింటది. లేదంటే చిన్న హెయిర్ కదా, అలా చెరిగిపోతూనే ఉంటుందన్నమాట. నేను అప్పటికి డ్రై హెయిర్ అనుకోండి హెయిర్ అనేది లీవ్ చేసేస్తూ ఉంటాను. ఆయిల్ రాసాను అనుకోండి కంపల్సరీగా ఇంకా 2 పిలకలు అయితే వేసేస్తాను అనమాట. ఇంతకుముందు సింగిల్ పిలక వేసేదాన్ని, కానీ స్కూల్లో మేడం కంపల్సరీగా 2 పిలకలు అయితే వేసుకుని రమ్మన్నారంట. అందు గురించి అని చెప్పి 2 పిలకలు అయితే వేసేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా మా వారైతే ఇంకా రాలేదు ఇంకా ఇంటికి. సో ఇంకా నేను ఈలోగా స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా బెడ్ అదంతా కూడా సెట్ చేసేసుకుంటున్నాను. ఇదైతే నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్న బెడ్షీట్ అండి. అత్తయ్య గారు నైనిక గురించి అని చెప్పి ఫ్రోజన్ థీమ్ ఉండే ఈ యొక్క బెడ్షీట్ అదంతా కూడా నైనిక గురించి అయితే తీసుకున్నారు. చాలా బాగుంటుంది. చూడండి, చిన్నపిల్లలకి కిడ్స్ బెడ్రూమ్ సెపరేట్గా ఉంటుంది చూసారా. అలాంటి వాళ్ళకి ఏంటంటే బెడ్ మీద ఇలాంటి థీమ్డ్ బేస్డ్ బెడ్షీట్స్ అవన్నీ కూడా వేస్తే వాళ్ళు కూడా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదేంటంటే మేము ముగ్గురం ఒకే చోట పడుకుంటాం కాబట్టి బెడ్రూమ్లోనే వేసేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే ఇంకా బెడ్ అదంతా కూడా సెట్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే ఇంకా వంట అదంతా కూడా చేద్దామని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చానండి. సో ఇంకా ఈ రోజు అయితే మామిడికాయ పప్పు చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి మామిడికాయ పప్పుకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదైతే పునాస్కాప్ అండి. మామిడికాయ అనమాట రెండు, ఒక్కొక్కటి 25 రూపీస్ అటండి సంతలోనే. ఇంకా 40 రూపీస్కి అయితే 2 మామిడికాయలు అయితే తీసుకున్నారు. ఆ టేస్ట్ అదంతా కూడా ఎలా ఉంటుందో మరి. సో ఇంకా కందిపప్పు అదంతా కూడా ఇంకా నానబెట్టేసాను. స్నానానికి వెళ్ళే ముందే కందిపప్పు అదంతా కూడా నానబెట్టేసాను. పర్ఫెక్ట్గా అయితే నానిపోయింది. పప్పు అదంతా కూడా నానబెట్టి మనం టమాటో పప్పు కానీ మామిడికాయ పప్పు కానీ ఏదన్నా సరే ప్రిపేర్ చేసుకుంటే మెత్తగా అయితే ఉడుకుతూ ఉంటుందన్నమాట. సో టైం లేనప్పుడు అయితే కొంచెం ఆ పప్పులో కొంచెం హాట్ వాటర్ అదంతా కూడా వేసేసుకున్నా సరే మనకి పప్పు అనేది కొంచెం త్వరగా అయితే ఉడికిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే మామిడికాయకి ఒక మామిడికాయ తీసుకున్నాను, అదైతే పప్పులోకి సరిపోతూ ఉన్నది. సో ఎప్పుడైనా సరే మామిడికాయ పప్పు అనేది ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా మంది ఆ పప్పులోనే మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా వేసేసి పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ పప్పు అదంతా కూడా కొంచెం బద్దలు బద్దల్లా అయితే ఉండిపోతుంది. అలా ఉండకుండా చక్కగా మెత్తగా మీకు పప్పు అదంతా కూడా బాయిల్ అవ్వాలి అంటే ముందు ఏం చేస్తారంటే పప్పు అదంతా కూడా మీరు ఉడకబెట్టేసుకుంటూ ఉండండి. అది ఒక 2-3 విజిల్స్ రానిచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రెషర్ పోయిన తర్వాత ఇంకా మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నవి అయితే వేసి ఒక విజిల్ అయితే రానివ్వండి. సో పర్ఫెక్ట్గా అప్పుడు మామిడికాయ ఉడికిపోతుంది, అలాగే పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మెత్తగా అయితే వస్తుంది అనమాట. సో కుక్కర్ ఇక్కడ అయితే పెట్టే ముందు నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అదంతా కూడా కుక్కర్కి రాసి ఇంకా పెడతానండి. అసలు మనకి విజిల్స్ వచ్చినప్పుడు అయితే అసలు పప్పు అనేది వాటర్ అనేది బయటకు చిమ్మకుండా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతూ ఉంటుంది. మామిడికాయ అయితే చాలా చాలా పుల్లగా అయితే ఉన్నదండి. ఒక మామిడికాయ వేస్తే పప్పు అనేది మంచిగా అయితే వచ్చిందనమాట. అండ్ ఈ రోజు ఏంటంటే మెయిన్గా దేవుడి గది అంతా కూడా డీప్ క్లీన్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయానండి. సో అందు గురించి అని చెప్పి ఇంకా కొంచెం మార్నింగ్ ఇంకా స్నానం అదంతా కూడా చేసేసాను. యాక్చువల్లీ ముందు రోజే క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ బట్ ఏంటంటే ముందు రోజు మంగళవారం కదా, సో మంగళవారం ఇలాంటి క్లీనింగ్ పనులు అవన్నీ కూడా, అందులో ఎస్పెషల్లీ దేవుడికి సంబంధించిన క్లీనింగ్ పనులు అవన్నీ కూడా చేయకూడదు అంటూ ఉంటారు కదండి. సో అందు గురించి అని చెప్పి ఈ రోజు బుధవారం కదా అని చెప్పి ఈ ప్లానింగ్ అయితే పెట్టుకున్నాను. సో ఇంకా మనకు ఎలాగో శ్రావణ మాసం అదంతా కూడా వచ్చేస్తుంది కదండి. సో ఈ క్లీనింగ్లు అవన్నీ కూడా చేసేసుకోవడం అయితే మెయిన్. సో మీరందరూ కూడా క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా చేసుకుంటున్నారండి. శ్రావణ మాసం అనగానే ఇంకా ఫెస్టివ్ వైబ్స్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఇక్కడైతే నేను దేవుడి గదిలో ఇంకా ఎక్కువగా ఇత్తడి సామాన్లు అయితే ఉంటాయండి. సో అవన్నీ కూడా ఇంకా తోముతూ ఉన్నాను. చూడ్డానికి అయితే మంచిగానే ఉంటాయి కానీ బట్ నాకు ఇంకా తలతలమంటూ మెరిసిపోవాలి. సో నేనైతే ఇత్తడి సామాన్లు కానీ వెండివి కానీ రాగి సామాన్లు కానీ అవన్నీ కూడా ఏంటంటే ముందు నార్మల్గా ఇలా దేవుడి సామాన్లు అన్నిటికీ కూడా ఒక సోప్ అయితే పెట్టుకుంటూ ఉంటానండి. ఆ సోప్తో ఒకసారి వాష్ చేసేసిన తర్వాత పీతాంబరి ఉంటుంది కదా, పీతాంబరితో నేను చక్కగా అయితే రబ్ చేసుకుంటూ క్లీన్ చేసేసుకుంటాను. అది క్లీన్ చేసేసేటప్పటికి చక్కగా ఆ యొక్క ఇత్తడి సామాన్లు కానీ రాగివి కానీ వెండివి కానీ తలతలమంటూ మెరిసిపోతూ ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ అది వాష్ చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఈ గిన్నెలు తోముకునే సోప్ సెపరేట్గా దేవుడికి అనేది పెట్టుకుంటాం కదా, సో అది పెట్టుకుని నీట్గా అయితే వాష్ చేసేటప్పటికల్లా చూస్తున్నారు కదా ఎంత షైనింగ్ షైనింగ్గా అయితే ఉంటాయో. ఈ పెద్ద ఐటమ్స్ అయితే తోమడం అయితే ఈజీగానే అయిపోతాయి కానీ చిన్న చిన్న పూజవి విగ్రహాలు ఉంటాయి కదండి దేవుడివి, అవి అయితే క్లీన్ చేయడం అంటే చాలా చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. మొత్తానికి అయితే ఆ పూజ సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేటప్పటికి దగ్గర దగ్గర ఒక గంట టైం అయితే పట్టిందండి. నాకు కూర్చుని తోమాను అనుకోండి ఎక్కువ టైం పట్టేస్తూ ఉంటుంది. అందు గురించి అని చెప్పి కిచెన్లోని షింక్ దగ్గరే నుంచుని చక్కగా అయితే తోమేసుకుంటూ ఉంటాను. సో ఈ ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా తోమిన వెంటనే మనం గుడ్డ పెట్టుకుని క్లీన్ చేయకపోయామనుకోండి, ఆ వాటర్ డ్రాప్స్ అవన్నీ కూడా ఉండిపోయి చుక్కలు చుక్కలలాగా డాగులు డాగుల్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. సో అందు గురించి అని చెప్పి వాష్ చేసిన వెంటనే ఆ పొడిగుడ్డ ఇచ్చుకుని మనం తుడిసేసుకుని ఫ్యాన్ దగ్గర పెట్టుకుని ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, అసలు ఎక్కడ మచ్చలు లేకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. మనం 1 వీక్ అయినా సరే 10 డేస్ అయినా సరే ఆ షైనింగ్ అనేది అదే విధంగా అయితే ఉంటాయండి. ఆ రోజు నార్మల్గా మనం సోప్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతూ ఉంటుంది. సో చెప్పాను కదా, ఈ రోజు అయితే ఇంకా దేవుడి గది అదంతా కూడా కొంచెం Deep Cleaning అని చెప్పేసి ఇక్కడ దేవుడి విగ్రహాలు ఆటలతో పాటు ఫోటోలు అవన్నీ కూడా తడబట్టించుకుని నీట్గా అయితే క్లీన్ చేసేసాను. అండ్ మాదైతే దేవుడిది సెపరేట్గా ఉంటుంది కానీ బట్ ఎక్కువ స్పేస్ అయితే ఉండదండి. ఏదన్నా సరే నేను కూర్చున్నాను చూసారా, ఆ స్పేస్ దాని లోపలికే కొంచెం స్పేస్ అయితే ఉంటుంది. అందులోనే నేను దేవుడికి సంబంధించినవి ఏమన్నా పెట్టుకోవాలన్నా కూడా ఆ లోపలికే పెట్టుకుంటూ ఉంటాను. ఆ లోపల అన్నీ కూడా తీసేసి ఆ డబ్బాల మీద తడిబట్ట అదంతా కూడా పెట్టి నీట్గా అయితే తుడిచేసుకుంటూ ఉన్నానండి. ఇదేంటంటే కొంచెం ఓపెన్గా ఉంటది కానీ డస్ట్ అదంతా కూడా కొంచెం ఎక్కువగా చేరుతూ ఉంటుంది. సో లోపల కూడా కొంచెం తడిబట్ట అదంతా కూడా పెట్టి ఇలా మాపింగ్లో అయితే చేశాను. సో ఇంకా ఆ పని అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నీట్గా ఇంకా దేనికి దానికి డబ్బాలు అవన్నీ కూడా సాగ్రిగేట్ చేసుకుని అయితే నీట్గా అరేంజ్ చేసేసుకుని లోపల అయితే పెట్టేశానండి. అండ్ ఇప్పుడు మెయిన్ టాస్క్ ఏంటంటే పటాలన్నిటికీ కూడా బొట్లు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టుకోవాలి. సో ఇంకా బొట్లు అవన్నీ కూడా ప్రాపర్గా లేకపోతే నాకు అస్సలు నచ్చదు. చూస్తున్నారు కదా, ఇక్కడ శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి మొత్తం ఆ ఫ్యామిలీ పిక్ అంతా కూడా చక్కగా అన్నిటికీ కూడా బొట్లు అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. దేవుడి పటాలు అలాగే దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత భోజనం చేసేసి అయితే పడుకున్నానండి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా లెగిసి ఇంకా ఈ పని అవన్నీ కూడా చూసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ రోజు ఏంటంటే ఇంకా నైన్కన్ స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత చదువు చదివించే కార్యక్రమం అదంతా కూడా మా వారే తీసుకున్నారు. ఎందుకంటే నేను ఒక పక్కన పూజ గదిలో ఆ పనులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను కదా. సో నాకు ఈ మధ్యన ఏంటంటే ఎక్కువగా క్లీనింగ్ పనులు అవన్నీ కూడా 2-3 రోజుల్లో ఇంతకు ముందు అయితే అవగొట్టేసేదాన్ని. ఇప్పుడు అలా 2-3 రోజుల్లో మొత్తం డీప్ క్లీనింగ్లు అవన్నీ కూడా చేశాను అనుకోండి, ఏదో ఒక పెయిన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒకసారి హెడ్ ఏక్ అన్నట్టు, ఒకసారి భుజాల నొప్పి అన్నట్టు, ఒకసారి నెక్ నొప్పి అన్నట్టు అలా వచ్చేస్తూ ఉన్నారు. సో అందు గురించి అని చెప్పి హడావిడి లేకుండా నెమ్మది నెమ్మదిగా అయితే చేసుకుంటూ ఉన్నాను, కొంచెం కొంచెంగా గ్యాప్లు ఇచ్చుకుంటూని. సో ఇంకా పని చేసుకుంటున్నాను కదా అని చెప్పి ఇంకా పాపనైతే ఇంక మా వారి రోజు హోంవర్క్స్ రాయించడం, చదివించడం అదంతా కూడా ఆయన చేశారు. ఇంకా అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు అయితే బయటకు వెళ్తున్నామండి.
మెయిన్‌గా ఏంటంటే ఫ్లవర్స్ అండ్ కొన్ని కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి ఇప్పుడైతే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నయనకాకి నా ఫింగర్స్ అవన్నీ కూడా చూపిస్తుంటే దానికి అర్థం కావట్లేదు. కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టాను కదండి. సో ఇంకా నేను అలా చూపిస్తున్నంటే ఇంకా దాని చేయి అయితే చూపించేస్తూ ఉన్నది. సో ఇంక ఇప్పుడైతే ఫ్లవర్స్ అలాగే కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పేసి ఇంకా ముగ్గురం కలిపి బయటకైతే వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఏంటంటే హాట్ చిప్స్ దగ్గరికి అయితే వచ్చామండి. సో నయనకాకి ఏంటంటే ఫ్రూట్స్ ఒక్కొక్కసారి తింటానంటది, ఒక్కొక్కసారి అయితే తిన్నంటూ ఉంటుంది. ఇంకా సరే హాట్ ఐటమ్ కూడా ఇంట్లో అయితే ఏమీ లేదు. సో ఇంకా అందు గురించి అని చెప్పి హాట్ చిప్స్ దగ్గరికి అయితే వచ్చి కొన్ని రకాల స్నాక్స్ అవన్నీ కూడా నేను చెప్పాను. ఇంకా మా వారైతే తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడైతే నయనక నాతో గేమ్ ఆడుతుంది అనమాట. సో ఇంక వాళ్ళ డాడీ వచ్చేటప్పటికల్లా నన్ను నెంబర్స్ అయితే లెక్క పెట్టమంటుంది. సో లెక్క పెట్టేటప్పటికల్లా అది 1 to 10 లెక్క పెట్టమంటుంది. ఆ లెక్క పెట్టేటప్పటికల్లా ఐస్ అవన్నీ కూడా క్లోజ్ చేయకుండా ఉంటాను చూడు మమ్మీ అని చెప్పేసి అంటుంది అనమాట. సో లెక్క పెడితే ఇంకా ఆ నంబర్స్ ఇంకా ఫుల్ అవ్వకుండానే ఇంకా కళ్ళు అవన్నీ కూడా క్లోజ్ చేసేస్తూ ఉన్నది. సో చూస్తున్నారు కదా, కళ్ళు అవన్నీ కూడా అలా ఓపెన్ చేస్తున్నంటే నొప్పులు వస్తున్నట్టున్నాయి. ఇంక వద్దంటే లేదు లేదు మళ్ళీ చేయి మళ్ళీ చేయి అని చెప్పేసి అంటూ ఉన్నదనమాట. మొత్తానికైతే స్నాక్స్ అవన్నీ కూడా తీసుకున్నారండి. మరీ ఎక్కువగా అయితే ఏమీ కాదు, బట్ ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకున్నాం కానీ అన్ని కూడా కొంచెం కొంచెమే. నయనకాకి ఏంటంటే ఒకటే రకం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి సరిగ్గా అయితే తినదు. సో అందు గురించి అని చెప్పి రకరకాలు అన్ని హాట్ ఐటమ్సే, అన్ని రకరకాల ఐటమ్స్ అవన్నీ కూడా ఇంకా తీసుకున్నాము. అండ్ దాని తర్వాత ఇంకా తర్వాత రోజు పూజ గురించి అని చెప్పి పువ్వులు అవన్నీ కూడా తీసుకుంటున్నాము. ఇక్కడైతే పావు కిలో పువ్వులు చామంతి పువ్వులు 40 రూపీస్ అటండి. ఒక్కొక్కసారి అయితే పావు కిలో 120, 100 అలా చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే కొంచెం రేట్ అదంతా కూడా నార్మల్గానే ఉన్నది. జస్ట్ నేనైతే ఒక 20 రూపీస్ పువ్వులు అవన్నీ కూడా తీసుకున్నాను. ఇక్కడ నయనకాకి అయితే ఆయన వెతికి వెతికి మరీ పువ్వు అదంతా కూడా ఇస్తుంటే దానంతటిగా అది 2 పువ్వులు అయితే తీసేసుకుంది, గులాబీ పువ్వులు అవన్నీ కూడా. ఇంకా దాని తర్వాత ఆ ఫ్లవర్ షాప్ పక్కనే మనకి కల్ప్ మిక్చర్ అంటూ ఉంటారు కదా, మూరి మిక్సర్ అదైతే చేస్తూ ఉంటారండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే ఏఎస్ రావు నగర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర అనమాట. ఈ ఫ్లవర్స్ అవన్నీ కూడా తీసుకుంటాం. ఇక్కడైతే హోల్సేల్ లెక్కన అయితే అమ్ముతూ ఉంటారు. బయటతో కంపేర్ చేస్తే ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్ గా అయితే ఉంటుంది. ఫ్లవర్స్ తీసుకున్న తర్వాత ఆ మూరి మిక్సర్ చూసిన వెంటనే ఇంకా తినాలనిపించింది. నయనకాకి ఏంటంటే ఆల్రెడీ నేను ఫుడ్ అదంతా కూడా ఇంట్లో అయితే పెట్టేసి ఇంకా తీసుకొచ్చేసానండి. సో ఇంకా నేనైతే ఇంకా నైట్ ఇంకేమీ తినకుండా ఈ మూరి మిక్సర్ తినేద్దాము అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే తింటున్నాను. ప్యాకెట్ అయితే 25 రూపీస్ అనమాట. మంచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంక మా వారైతే నాకు వద్దు, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నమే తింటానని చెప్పేసి అన్నారనమాట. సో నయనకా ఆల్రెడీ అన్నం తినేసినా సరే కొంచెం టెంప్ట్ అవుతూ ఇంకా నా దగ్గర అయితే ఇంకా తింటుందన్నమాట. సో ఇది మొత్తానికి. సో ఇంకా మొత్తం షాపింగ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే ఇంకా వెళ్ళిపోవాలండి. ఇక్కడైతే ఎగ్జిబిషన్ గ్రౌండ్ కాబట్టి చక్కగా ఇక్కడ తింటూ బయట ఉండే ఎగ్జిబిషన్‌లో అమ్మే ఐటెమ్స్ అవన్నీ కూడా చూస్తున్నామండి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే నైనిక వెళ్దాం అని చెప్పేసి అన్నది లోపలికి. బట్ లోపలికి వెళ్ళామనుకోండి ఏదో ఒకటి అంటగట్టుకుని అయితే వస్తూ ఉంటాము. సో ఇప్పుడు మనకు అవసరం లేదు కదా అని చెప్పేసి ఇంక నేనైతే వద్దని చెప్పేసి అన్నానండి. సో ఇక్కడ అయితే నైనిక ఇంకా ట్రెండింగ్ సాంగ్స్ అన్నిటికి ఈ మధ్యన పిచ్చి పట్టిన దానిలో అయితే డాన్స్ వేసేస్తూ ఉన్నది. సో ఇక్కడ బండి మీద కూర్చున్నది, చూసేటి అగ్గిపుల్ల మాదిరి ఉన్నదే నా సామి ఆ సాంగ్ ఓ డాన్స్లు అయితే వేసేస్తుంది అనమాట. సో అదండి, ఇంకా తినేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thanks for watching. Love you all. Take care. Bye.